Salaar cinema సరిగ్గా కొద్ది గంటల్లో విడుదల అవుతోంది అనగా ఆ సినిమా దర్శకుడు prashanth neel బాంబు పేల్చారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ salaar సినిమా కథ గురించి సెన్సేషనల్ న్యూస్ చెప్పారు. వాస్తవానికి ఇదే విషయాన్ని నేను కొద్ది రోజుల క్రితమే చెప్తే prabhas సినిమాకు పని కట్టుకుని మరీ నెగిటివ్ టాక్ ఎందుకు తెస్తున్నావు అని నా వీడియో కింద కామెంట్లు చేశారు. నేనేదో prabhas యాంటీ ఫ్యాన్ను అనుకుంటూ కామెంట్లు చేశారు. నేనైతే నిజంగానే లైట్ తీసుకున్నాను. సినిమా విడుదలయ్యాక నేను చెప్పిందే కరెక్ట్ అని అంటారని నా నమ్మకం. ఇదిగో ఇప్పుడు తాజాగా prashanth neel కూడా సరిగ్గా ఇదే చెప్పారు. ఇన్నాళ్ళు prashanth neel ఏం చెప్పారు? ప్రభాస్తో తీస్తున్నది కొత్త కథ, ఆయన కోసమే నేను రాసుకున్న కథ ఇది. దీనికి కేజీఎఫ్ సినిమాకు లింకు అసలే లేదు, ఉగ్రం సినిమాకు దీనికి అసలు లింకే లేదు, అసలు ఇది ఉగ్రం సినిమా కానే కాదు, నా సినిమాను నేనే ఎందుకు రీమేక్ చేస్తాను, ఇది ఉగ్రం సినిమా రీమేక్ కానే కాదు, ఇది సరికొత్త కథ, prabhas హీరోయిజానికి తగిన కథ అంటూ prashanth neel చాలా చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు కదా. అంతెందుకు, మొన్న రాజమౌళితో జరిగిన ఇంటర్వ్యూలో కూడా prashanth neel ఇదే చెప్పుకొచ్చారు. కానీ సడన్గా కొద్ది గంటల ముందు, అంటే salaar సినిమా విడుదలకు కొద్ది గంటల ముందు prashanth neel మాట మార్చేశారు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో ఏం చెప్పారో తెలుసా? థియేటర్ల వద్ద జనజాతరను తీసుకురావాలి అనుకుంటున్నాను. salaar సినిమా ద్వారా నా కల నెరవేరబోతుంది. ఈ సినిమా విడుదలయ్యాక నాపై ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నేను పట్టించుకోను. prashanth నీల్కు ఉగ్రం, కేజీఎఫ్ సినిమాలు తప్ప వేరే సినిమాలు తీయటం రాదు అని కామెంట్లు కూడా వినిపిస్తాయి. కానీ నిజం ఏమిటంటే ఉగ్రం సినిమా కథ కూడా నాదే, నేనే దాని డైరెక్టర్ను. ఉగ్రం సినిమా కథను మరింత గ్రాండియర్గా చూపిస్తున్నాను. ఆ కథకు ఎన్నో మార్పులు చేశాను, ఎంతో సరంజామా జోడించాను. అప్పుడు ఉన్న టెక్నాలజీ వేరు, ఇప్పుడు ఉన్న టెక్నాలజీ వేరు. అప్పటికి ఆ కథ సూపర్, దాన్ని ఇప్పటి కాలానికి అన్వయిస్తూ కథను మార్చుకున్నాను. ఉగ్రం సినిమా కథని మరింత గ్రాండియర్గా చూపించబోతున్నాను. నాకు నా సినిమా కథ మీద నమ్మకం ఉంది, prabhas మీద మరింత నమ్మకం ఉంది. ఆ నమ్మకమే సినిమాను నిలబెడుతుంది అంటూ prashanth neel ఓ ఇంటర్వ్యూలో రియాక్ట్ అయ్యాడు. తప్పులేదు, ఉగ్రం సినిమాను రీమేక్ చేస్తే ఎవరు కాదు కూడదు అని అనరు. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్, చాలా చాలా బాగుంటుంది, ప్రభాస్కు చక్కగా సరిపోతుంది కూడా. కానీ అసలు వచ్చిన సమస్య ఏంటయ్యా అంటే, ఇదే prashanth neel మొన్నటిదాకా ఇది ఉగ్రం సినిమా కథ కాదు అని ఎందుకు చెప్పారు? దానికి దీనికి సంబంధమే లేదని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? కొత్త కథ, prabhas కోసం రాసుకున్న కథ అంటూ ఎందుకు కథలు చెప్పారు? ఆ అవసరం ఏముంది? prashanth neel వంటి స్టార్ డైరెక్టర్ కూడా అబద్ధాలు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అసలు ముందే ఈ విషయం చెప్పి ఉంటే ఇంత రచ్చ, ఇంత చర్చ జరిగి ఉండేది కాదు కదా. సినిమా విడుదలయ్యాక నీ సినిమానే మళ్ళీ తీసావు కదయ్యా అంటూ కామెంట్లు వస్తాయనే ముందు జాగ్రత్తతో prashanth neel ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పాడేమో అనిపిస్తోంది.
సరే, మొత్తానికి ఉగ్ర సినిమా కథే ఈ salaar అని తేలిపోతుంది. సో బొమ్మ ఖచ్చితంగా బ్లాక్ బాస్టరే. ఉగ్రం సినిమా ఓ రేంజ్లో ఉంటుంది. మరి అదే కథకు మరిన్ని హంగులు జోడించారు కాబట్టి ఖచ్చితంగా salaar సినిమా మరో ఇండస్ట్రీ హిట్ కావటం ఖాయం. ఇదండి prashanth neel తాజాగా చేసిన కామెంట్లకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.